B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి ముద్దు అనే నినాదంతో ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు జిల్లా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మింది గ్రామంలో గల మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇంటిని ముట్టడించారు. ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా అనకాపల్లి, యలమంచిలి, పాడేరు, పెందుర్తి, చోడవరం, మాడుగుల, విశాఖపట్నం, గాజువాక, పరవాడ తదితర ప్రాంతాల నుండి భారీ ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు మింది చేరుకొని మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇంటిని ముట్టడించేందుకు ప్రయత్నించారు. దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి ముద్దు అనే నినాదంతో డౌన్ డౌన్ సీఎం అంటూ ఈ ప్రాంతం అంతా హోరెత్తించారు. వెంటనే పోలీసులు కాంగ్రెస్ శ్రేణులను అరెస్ట్ చేసి స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కార్యక్రమం జిల్లా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో లక్కరాజు రామారావు, విశాఖపట్నం డీసీసీ అధ్యక్షులు గంపరాజు గోవిందరాజు, ఉపాధ్యక్షులు తలారి సురేష్, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు కొర్రా సూరిబాబు, పాడేరు యువజన కాంగ్రెస్ మోహనరావు, అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సుందరపు ఈశ్వరరావు, జిల్లా కాంగ్రెస్ ఎస్సీ సెల్ అధ్యక్షులు ఎంవి రాహుల్, కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సభ్యులు అరెస్ట్ అయిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సుందరపు ఈశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న మమ్మల్ని అన్యాయంగా అరెస్టు చేస్తున్న వైఎస్ఆర్ ప్రభుత్వం త్వరలోనే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సుందరపు ఈశ్వరరావు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ మోసం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ రోజు మంత్రి గుడివాడ అమర్నాథ్ గారు ఇంటి ముట్టడి చేయడం జరుగుతుంది. ఏదైతే ఎలక్షన్ టైంలో ఇస్తానన్న హామీల్ని నిలబెట్టుకోకుండా ఇరవై ఐదు వేల పోస్టులు ఇస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు మీరు అది నిలబెట్టుకోకుండా ఆరు వేల ఒక పోస్ట్ ఇస్తూ మరి ఈ రోజు మీరు ఎట్టి పరిస్థితుల్లో మెగా డిఎస్సి విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని ఎడల మీ ఇల్లు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగులు డిఎస్సి వాళ్ళందరితో కలిపి మీ ఇల్లు కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై హింద్.